దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. కీర్తనల గ్రంథం నలభై ఐదో అధ్యాయం రెండో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో చాలామంది ఈ యొక్క వాగ్దానం కోసమే ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. ఒక్కసారి ఆశీర్వదించడం కాదు, నాకు దేవుని యొక్క ఆశీర్వాదాలు నిత్యము కావాలి అని అనుకునేవారు చాలా ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. ప్రియమైన విశ్వాసులారా, దేవుడు మీ జీవితంలో గొప్ప మేలులు చేయాలి అంటే మీరు ఏం చేయాలి? దేవునికి ఇష్టలుగా నడుచుకోవాలి. ఆయన యొక్క ఆజ్ఞల్ని మీరు పాటించాలి. ఆయన యొక్క ఆజ్ఞలు పాటించి ఆయన యొక్క నడవడికలో మీరు నడిచినట్లయితే ప్రభువారు మిమ్మల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు. దావీదుకి చూపించినటువంటి శాశ్వతమైన కృపని మనకు కూడా చూపిస్తాడు. ఆనాడు ఎర్ర సముద్రాన్ని దాటినప్పుడు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. మోషే తన కర్రని పైకెత్తినప్పుడు ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీలిపోయింది. ఇశ్రాయేలు ప్రజలు ఆరిన నేల మీద నడిచి సముద్రాన్ని దాటడం మనం బైబిల్ గ్రంథంలో చూసాం. ఆ ప్రజలు అనుకోవచ్చు, ఈ సముద్రం మనల్ని ఆపగలిగింది అని. కానీ మోషే వలన ఆ ఎర్ర సముద్రం మోషేను ఆపలేకపోయింది. ఎందుకంటే మనతో ఉన్నటువంటి దేవుడు జీవం కలిగిన వాడు. అలాగే ఫిలిష్తీయులు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు గొలియాతును చూసి అందరూ భయపడుతూ ఉంటారు. గొలియాతు ఒక్కడే ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలకి ప్రధాన శత్రువు. ఈ గొలియాతు వల్ల ఈ యుద్ధంలో ఓడిపోతాము అని అందరూ భావించిన సమయంలో దావీదు అద్భుతమైన రీతిగా గొలియాతుని చంపడం మనం చూసాం. అక్కడ దేవుని తోడు దావీదుకి కలిగి ఉన్నందున గొలియాతు దావీదుని ఆపలేకపోయాడు. ప్రియ సహోదరులారా, మీ యొక్క జీవితంలో కూడా ప్రభువు వారు మీకు తోడుగా ఉంటే ఎవరు కూడా మిమ్మల్ని ఆపలేరు. తండ్రి కృప ప్రభు అయిన యేసుక్రీస్తుకి ఉంది కాబట్టే మరణం యేసుక్రీస్తును ఆపలేకపోయింది. దేవుని ప్రణాళిక నెరవేర్చకుండా నిన్ను కూడా ఈ లోకంలో ఏది కూడా ఆపలేదు. నీవు దేవుని ప్రణాళికను నెరవేర్చాలంటే నువ్వేం చేయాలి? దేవుని చిత్తాన్ని నువ్వు గ్రహించాలి. దేవుడు నీ పట్ల ఏర్పరచుకున్నటువంటి చిత్తం ఏమిటో ఆయన్ని నువ్వు అడగాలి.
మనం ప్రతిరోజు ఉదయాన్నే లేచి మన పనులు చేసుకుని, ఏదో సమయం ఉంటే దేవునికి ప్రార్థన చేసుకుని లేదా ప్రార్థనా కూడికల్లో పాల్గొని ఆదివారం ఒకసారి దేవుని సన్నిధిలో కనబడితే సరిపోదు. ప్రతిరోజు కూడా నీ యొక్క విశ్వాస జీవితాన్ని సరిచేసుకోవాలి. వాక్యం ద్వారా నీ యొక్క ప్రవర్తనని మార్చుకోవాలి. ప్రతిరోజు మనం ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఎంత భయంతో సమయానికి వెళ్ళాలి, వ్యాపారం చేసినప్పుడు ఎంత తొందరగా మన యొక్క షాపుని తెరవాలి, వ్యాపారాన్ని ప్రారంభించాలి అని ఆతృత కలిగి ఉంటాము. అదేవిధంగా వ్యవసాయం చేసినప్పుడు వర్షాలు పడినప్పుడు మనం ఎంతగా అయితే ఆతృత పడి తిరిగి విత్తనాలు వేయడానికి ఎంతలా అయితే మనం ఆతృత పడుతూ ఉంటామో, అదే ఆతృత ప్రతిరోజు కూడా దేవుని యొక్క వాక్యం విషయంలో మనం కలిగి ఉన్నట్లయితే ఆత్మీయ ఫలాల్ని సమృద్ధిగా పొందుకుంటాం. ప్రియ సహోదరులారా, ఇహలోకంలో ధనం శాశ్వతం కాదు. ఇహలోకంలో పేరు ప్రఖ్యాతలు శాశ్వతం కాదు. ఇహలోక ఇహలోకంలో బంగారము, నీవు సంపాదించుకున్న ఇళ్ళు, బంగళాలు లేదా నీవు కొనుక్కున్నటువంటి కార్లు ఇవేమీ శాశ్వతం కాదు. దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైనది. ఆయన యొక్క ప్రేమని నీవు సంపాదించుకున్నట్లయితే శాశ్వతమైన కృపని నీవు సంపాదించుకుంటావు. అటువంటి మహా గొప్ప ధన్యతని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప కృపను బట్టి మీకు వందనాలు ప్రభువా. ప్రతిరోజు కూడా మీ పవిత్రమైన వాగ్దానాల ద్వారా మాతో మాట్లాడుతున్నారు, మమ్మల్ని బలపరుస్తున్నారు, మాకు మీ కృప చూపిస్తున్నారు. అందు నిమిత్తం బట్టి మీకు వందనాలు ప్రభువా. నేను చేసిన తప్పుల్ని, నేను చేసిన పాపములను క్షమించండి. ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుత కార్యాలని, ఆశ్చర్యకార్యాలను జరిగించమని వేడుకుంటున్నాం ప్రభువా. ఎంతమంది బిడ్డలు మిమ్మల్ని తెలుసుకుని కూడా ఇంకా పాపంలో జీవిస్తున్నారు. బిడ్డలను కనికరించండి. మరి యొక్క అవకాశాన్ని మీ బిడ్డలకు దయచేయండి. ఇంకెన్నడూ కూడా పాపం వైపు వెళ్లకుండా పరిశుద్ధతను అలవర్చుకుని ప్రభువా, మీ పవిత్రమైన వాక్యాన్ని చదివి అందులో ఉన్న అమూల్యమైన విషయాలను గ్రహించుకునే జ్ఞానాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించండి. ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి. వారికి ఉన్న ఆర్థిక సమస్యలు, శారీరక సమస్యలు, మానసిక సమస్యలు, ప్రతి విధమైన సమస్యలు అన్నింటినీ కూడా మీరే తీసివేయండి ప్రభా. మీ కృప, కాపుదల, దయ, దీవెన, దాక్షిణ్యత, వాత్సల్యత ప్రతి బిడ్డకి అనుగ్రహించండి. మీ సువార్తను ప్రకటిస్తున్న ప్రతి సేవకుడిని మీరు ఆశీర్వదించండి ప్రభా. మీ సువార్త ద్వారా అనేకమైన మంది ప్రజలు విని మారుమనసు పొంది వారి పాపములు తెలుసుకుని మీ ఎదుట పశ్చాత్తాపడి ప్రభా మీ బిడ్డలుగా జీవించే అవకాశాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, ప్రతి ఒక్క ఆత్మ రక్షించే కృపని ప్రతి బిడ్డకి దయచేయమని, నా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించమని ఇచ్చిన ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.